జై గురు దత్త, శ్రీ గురు దత్త. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం హస్తా నక్షత్రంతో ఆ రోజు ప్రారంభమవుతుంది. అయితే ఆదివారం హస్తా నక్షత్రం వచ్చినట్లయితే దాన్ని పుత్రద అంటారు. పుత్రద విధి అని మనకి భవిష్య పురాణం మనకి తెలియజేస్తుంది. అంటే సూర్య భగవానునికి అత్యంత ప్రీతికరమైన రోజులలో ఈ ఆదివారం హస్తా నక్షత్రం వచ్చిన రోజుగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే సంతానం లేని వారికి ఈ పుత్రద విధి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని మన పురాణాలు చెప్తున్నారు. అయితే ఈరోజు దానికి సంబంధించిన పరిష్కారం కాకుండా అందరికీ ఇబ్బందికరమైనది ఏంటయ్యా అంటే ఆరోగ్యం. ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని మనం చెప్పబోతున్నాం. ఆదివారం నాడు హస్తా నక్షత్రం వచ్చిన రోజున సూర్యోదయంతో మనం ఒక రాగి పాత్రను తీసుకుని ఆ రాగి పాత్రలో సూర్యబింబం కానీ లేదా గంధంతో ఎర్రచందనంతో కలిపి ఆ పాత్రలో ఒక వృత్తాకారాన్ని గీసైనా సరే ఆ వృత్తాకారాన్ని గీసి ఆ రాగి పాత్రను ముందు పెట్టుకుని మన ముందు పెట్టుకుని చక్కగా మోకాళ్ళ మీద కూర్చుని ఆ రాగి పాత్రలో సాక్షాత్తు సూర్య భగవానుడే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కుమారునికి సాంబునికి ఒక స్తోత్రం చెప్తారు. అంటే కొన్ని నామాలు చెప్తారు. అవేంటంటే సాక్షాత్తు ఆయనే చెప్పినటువంటి విషయం. నాకు ఎన్ని స్తోత్రాలున్నా ఎన్ని నామాలున్నా నాకు ఇప్పుడు చెప్పేటటువంటి నామం, ఈ నామాలు కలిగినటువంటి ఈ స్తోత్రం నాకు చాలా అత్యంత ప్రీతికరమైంది అని సూర్యభగవానుడే సాంబునికి తెలియజేస్తారు. తద్వారా సాంబుడు దాన్ని చదివి లోకానికి ప్రచారం చేశారు. కాబట్టి అత్యంత ఉపయోగకరంగా ఉన్నటువంటి ఆ స్తోత్రాన్ని మనం కూడా చదివి మన ఆరోగ్యాన్ని కుదుటపరుచుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఆ రోజున సూర్యబింబాన్ని కానీ సూర్య ప్రతిమని కానీ లేదు ఓ చిత్రపటాన్ని కానీ వృత్తాకారంలో గీసినటువంటి ఆ వృత్తం మీద కానీ ఈ నామాలు చదువుతూ లేదా వింటూ పూలు పెడుతూ ఉంటే అది ఎన్నిసార్లు పెట్టాలి అంటే మన మనస్తృప్తి అండి. ఎన్నిసార్లు నువ్వు ఆ శ్లోకాన్ని విని అక్కడ పువ్వులు పెట్టినా పర్వాలేదు, చదువుతూ పెట్టుకున్నా పర్వాలేదు, లేదా నామాలు వింటూ కూడా మనం పువ్వులు పెట్టుకోవచ్చు. ఈ పువ్వులు ఎంతవరకు ఉంచాలి అంటే సూర్యాస్తమయం అయ్యేంత వరకు కూడా ఆ పువ్వుల నుంచి ఆ తర్వాత ఆ నిర్మాల్యాన్ని మనం తీసేయాలి. అయితే ఈ సూర్యభగవానుడికి ఆ రోజున ఒక ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేయడానికి ఆదివారం నాడు ప్రయత్నం చేస్తే చాలా చాలా మంచిది. ఉండ్రాళ్ళు చేయలేని వాళ్ళు పరమాన్నాన్నైనా నివేదన చేయవచ్చు, అంటే పాయసాన్నైనా నివేదన చేయవచ్చు. ఏది ఏమైనా ఇలాంటి చక్కటి పరిష్కారాలు మనం చేసుకుంటే మన ఆరోగ్యం కూడా కుదుట పడటానికి అవకాశం అనేది ఉంటుంది. చక్కగా మన పురాణాలు ఎన్నో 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 చెప్తున్నాయి. దాన్ని గమనించుకుని ఏ రోజు ప్రాముఖ్యత ఏముందో తెలుసుకోగలగాలి. మనకు తెలియపోతే రోజు గడిచిపోతూనే వెళ్ళిపోతుంది. కానీ మనం తెలుసుకుని దాన్ని పరిష్కరించుకోగలిగితే, ఆ పరిష్కారం చేసుకోగలిగితే మన ఆరోగ్యంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. వాస్తవానికి చెప్పాలంటే ఈ పరిష్కారం పితృదోషాలు ఉన్నవారికి చాలా చాలా మంచిదండి. చేసుకుంటే మాత్రం ఆ దోష నివృత్తి కూడా జరుగుతుంది. ఎందువల్లంటే సూర్యుడు ఎప్పుడూ కూడా సూర్యుడి పక్కనే వెంట నుండేవాడు రాహు. అంటే సూర్యుడి ప్రమాణంలోనే రాహు సంచారం అనేది ఉంటుంది. కేతు మాత్రం ఒక స్థిరమైన ప్రమాణం లేకుండా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా చేసుకోవడం వలన మనకి రాహు సూర్యులు ఇద్దరికీ కూడా మనం చేసినటువంటి పరిష్కారంగా అవుతుంది. అదేవిధంగా అష్టమచంద్ర దోషాలు ఉన్నవాళ్ళు కూడా, మరి అష్టమచంద్ర దోషం ఉన్నప్పుడు సూర్యుడికి చేయటం ఏంటి అని అనుకోవచ్చు మీరు. సూర్యుడు లేకపోతే ఏ గ్రహం కూడా ఉండదు. సూర్యు యొక్క కాంతితోనే, సూర్యుడితోనే అనుభావిక సంబంధం ఉన్నటువంటి వాడు చంద్రుడు. కాబట్టి సూర్యుడు లేకపోతే ఏ గ్రహము కూడా ఉనికి లేదు. ఆ సూర్యుడిని మనం ఆరాధన చేసుకోగలిగితే చక్కటి శుభఫలితాలు మనం పొందగలుగుతాం. కావున ఆ స్తోత్రం ఏంటో ముందుగా మనం తెలుసుకున్నాం. ఆ స్తోత్రము వింటూ మీరు చక్కగా ఎర్ర పువ్వులతో ఆ మీరు ఆ రాగి పాత్రలో ఉన్నటువంటి సూర్య బింబానికి కానీ, సూర్యుని యొక్క చిత్రపటానికి కానీ, వృత్తాకారంగా గీసినటువంటి ఆ దానికి కానీ మనం చక్కగా పువ్వులతో చేసుకుని ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేసి సూర్యుడికి నమస్కరించుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితాలు మనం పొందగలుగుతాం. మరి ఈ క్రియ అంతా ఎప్పుడు లోగలు చేయాలి అంటే సూర్యోదయం ఆ రోజున ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతుంది. అంటే దాదాపు ప్రాంతాలను బట్టి పావు తక్కువ ఆరు కూడా అవ్వచ్చు. కాబట్టి పావు తక్కువ ఆరు నుంచి ఆరున్నర మధ్యలో చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా చాలా మంచిది. ఒకవేళ చేయలేని వాళ్ళు ఉంటే ఏడున్నర లోపులో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే చాలా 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 మంచిదిగా మనకి పురాణాలు కూడా మనకి చెప్పబడుతుంది. భవిష్య పురాణంలో చాలా చక్కగా సూర్యుడే నాకు ఇష్టమైన స్తోత్రం అని చెప్పినటువంటి స్తోత్రాన్ని మనం ఈ రోజున తెలుసుకోబోతున్నాం.
వైకర్తనో వివస్వాంచ మార్తాండో భాస్కరో రవిః లోకప్రకాశక శ్రీమాన్ లోకచక్షుర్గ్రహేశ్వరః లోకసాక్షే త్రిలోకేశ కర్తా హర్తా తమిశ్రః తపనస్తావనశ్చైవ శుచిః సప్తాస్య వాహనః గభస్తి హస్తో బ్రహ్మా చ సర్వదేవ నమస్కృతః. ఈ స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు అంటే చక్కగా మూడు సార్లు విని అక్కడ పువ్వులు పెట్టడం, అంటే సూర్యభగవాను దగ్గర పువ్వులు పెట్టడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ ఇరవై ఒక్క నామాల్ని మూడు సార్లు చదవడం వలన లేదా మూడు సార్లు విని పువ్వులు పెట్టడం వలన చక్కటి ఫలితాలను అయితే మాత్రం పొందగలుగుతాం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కుమారుడే సాంబుడే ఈ దివ్య స్తోత్రాన్ని చదివి ఆయనకున్నటువంటి రుగ్మతలను పోగొట్టుకున్నారు. కాబట్టి మనకు పురాణాలు మనకి నిర్దేశించినవండి. ఏదో గాలి మాటలు చెప్పడం కన్నా మన పురాణాలు ఏవైతే చెప్తున్నాయో దాన్ని ప్రామాణికంగా తీసుకుని వెళ్ళిన రోజున చక్కటి ఫలితాలను మనం పొందగలుగుతాం. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.